బీసీ రిజర్వేషన్ అమలుపై కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరించిన దగాకోరు వైఖరిని నిరసిస్తూ బీజేపీ శ్రేణులు అంతర్గాం మండల కేంద్రంలో గురువారం రాత్రి ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల బీజేపీ అధ్యక్షులు బోడకుంట సుభాష్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లను నిర్లక్ష్యం చేస్తుందని, అత్యధిక జనాభా కలిగిన బీసీ వర్గాలకు సరైన ప్రాధాన్యత ఇవ్వకపోవడం దురదృష్టకరమని విమర్శించారు. బీసీ నాయకత్వాన్ని అణచివేస్తున్న సీఎం తీరును ప్రతి బీసీ బిడ్డ ఖండించాలని పిలుపునిచ్చారు. రానున్న స్థానిక ఎన్నికల్లో బీసీ వర్గాలు తమ సత్తా చాటాలని కోరారు.
భారత్ మాతా కీ జై! జై బీజేపీ, జై బీజేపీ, జై BJP, Congress down down, Congress down down, C M down down, C M down down, Congress down down, Congress down down, C M down down, C M down down. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
కాంగ్రెస్ కాంగ్రెస్ బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, కందుల సంధ్యారాణి గారి నాయకత్వం, కందుల సంధ్యారాణి గారి నాయకత్వం.
జిందాబాద్, బీజేపీ జిందాబాద్, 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 బీజేపీ జిందాబాద్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా జై, జై మాతా, భారత్ మాతా.
Congress down down, Congress down down, Congress down down, C M down down, C M down down, C M down down.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కడారి అశోక్రావు, పల్లి సదానందం, జంగ చక్రధర్ రెడ్డి, ఆలకుంట మల్లేష్, కొల్లూరి లక్ష్మణ్, పురుషోత్తం, బరిగెల ప్రసాద్, బాలసాని సత్యం గౌడ్, మాడ ప్రభాకర్ రెడ్డి, కందుల సత్తయ్య, తమ్మనవేణి మల్లేష్, కొండయ్య తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు. అలాగే రిజర్వేషన్ల పేరిట బీసీలను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా బీజేపీ శ్రేణులు శుక్రవారం ఉదయం గోదావరిఖనిలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. జిల్లా ప్రధాన కార్యదర్శి కోమళ మహేష్ ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు బీజేపీ శ్రేణులు యత్నించారు. పోలీసులు దిష్టిబొమ్మలను లాక్కునే ప్రయత్నం చేయడంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ పాలనలో కనీసం నిరసించే హక్కును కూడా కాలరాస్తున్నారని, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నిస్తే దాడులకు పాల్పడుతున్నారని నాయకులు కోమల మహేష్, కొండపర్తి సంజీవ్ మండిపడ్డారు. బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం తీరని అన్యాయం చేసిందని, ఇటు జీవో ఇచ్చినట్టే ఇచ్చి తమ సామాజిక వర్గం వారితో కోర్టులో కేసు వేయించి నాటకాలకు తెరలేపిందని ఆరోపించారు. ద్వంద్వ వైఖరిని అనుసరిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు బొందపెట్టే రోజు దగ్గరలోనే ఉందని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రంలో అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే, నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ పేరు పేరుతో కాంగ్రెస్ పార్టీ కపట నాటకాన్ని తెరలేపి ఒక రెడ్డి రిజర్వేషన్ సంబంధించినటువంటి జీవో ఇస్తాడు, ఇంకో రెడ్డి యొక్క రిజర్వేషన్ సంబంధించి కోర్టుల పిటిషన్ వేసి నిన్న బీసీలకు తీరని అన్యాయం చేసిండ్రు. ఈ యొక్క రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీలకు తీరని అన్యాయం చేస్తూ ఈ యొక్క కాంగ్రెస్ ఒక నాటకాన్ని తెరలేపింది. ఈ యొక్క దీన్ని బీసీ సంఘాలతో పాటుగా భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని నిరసన తెలియజేయడానికి ప్రజాస్వామ్యబద్ధంగా మేము వస్తే పాశవికంగా మా మీద దాడి చేసిండ్రు. మరి ఇది ఒక్కసారి తెలంగాణ ప్రజానీకం అందరూ కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
చౌరస్తా వేదికగా స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు మరియు కాంగ్రెస్ నాయకులు వాళ్ళు భారతీయ జనతా పార్టీ మీద తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది. వాళ్ళు ఏమంటారంటే నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ అమలు కాకపోవడానికి కారణం ప్రతిపక్షాలట, భారతీయ జనతా పార్టీ అట. అదేవిధంగా బ్రిటిష్ జాతికి చెందిన నరేంద్ర మోడీ బలహీన వర్గాలను అణగారిన వర్గాలను అణచివేస్తాడని తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఈ విషయము ముడ్డి కడుక్కొని పసిపిల్లగానికి చెప్పినా కానీ వాస్తవాన్ని కూడా ఆశ్చర్యపడిపోతారు. మీరు ఒకటే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఈరోజు నూట నలభై ఐదు కోట్ల జనాభా కలిగిన అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశానికి ఒక బీసీ బిడ్డను నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా డెబ్బై రెండు మందిని కేంద్ర మంత్రులను చేస్తే ఇరవై ఏడు మంది ఓబీసీలను, పది మంది ఎస్సీలను, ఐదుగురు ఎస్టీలను, అంటే మొత్తం మీరు రిజర్వేషన్ దామాషా పద్ధతిలో చూసుకున్నా కానీ అరవై పర్సెంట్ బడుగు బలహీన వర్గాలకు సీట్లు కేటాయించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఓ బీసీ బిడ్డను మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న బండి సంజయ్ అన్నను మనం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి చేసుకున్నాం. ముప్పై సంవత్సరాలు జెండా మోసి నమ్మిన సిద్ధాంతం కోసం ఉన్న ఓ దళిత బిడ్డను మా అన్న రామచంద్ర అన్నను ఎస్సీ కమిషన్ కు సంబంధించిన సభ్యుని చేసుకున్నాం. అదేవిధంగా తెలంగాణ లోపల మొన్నటి అసెంబ్లీ ఎలక్షన్ లోపల మేము భారతీయ జనతా పార్టీని మీరు గెలిపిస్తే బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించిన ఏకైక దమ్మున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి భారతీయ జనతా పార్టీని పట్టుకొని మీరు ఆడలేక మధ్యలోడినట్టు అనేక రకాలైన విమర్శలు చేస్తూ ఉన్నారు. అసలు Kamareddy forty two percent declaration చేసింది మీరు, మీ సీఎంతోని ఫార్టీ టూ పర్సెంట్ సంబంధించిన జీవో ఇప్పించింది మీరు, మళ్ళా మీ సీఎంకి సంబంధించిన సామాజిక వర్గమైనడు హైకోర్టు లోపల అదే జీవో మీద ఛాలెంజ్ చేపించింది మీరు. అంటే మీకు ప్రజాస్వామ్యం లోపల ఎన్నికలకు గ్రామాల పోదామంటే భయం అవుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ రెండు నాలుకల ధోరణిని ఈరోజు అనుసరిస్తా ఉన్నది.
కార్యక్రమంలో బీజేపీ నాయకులు మచ్చ విశ్వాస్, ఐత పవన్, మాత్రబోయిన రాకేష్, చెన్నూరి రమేష్, కన్నూరి భాస్కర్, గాదె రాజమల్లు, ఆకాష్ గౌడ్, మియాపురం నాగరాజు, కిరణ్, బంగారు సునీల్, సిలవేరి అంజీ, ఏదునూరి చిరంజీవి తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం బీజేపీ నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకొని స్టేషన్కు తరలించారు.